మాజీ ముఖ్యమంత్రి గారికి అడ్రస్ చేస్తూ బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షునికి లెటర్ అడ్రస్ చేస్తూ గన్పూర్ బిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు డిక్టేట్ చేసినటువంటి బిఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య గారు వాట్సప్లో ఒక లెటర్ సారాంశాన్ని వైరల్ చేస్తూ మరి మేము కూడా ఆ వాట్సాప్లో ఉన్నటువంటి ఆ లెటర్ సారాంశాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయినాం వాస్తవంగా ఆ లెటర్ ప్రసారం కాకన్నా ముందు నేను స్వయంగా ఎనిమిది గంటలకు సిఆర్ గారి ఇంటికి వెళ్ళి ముప్పై ఒకటో తారీఖు రోజున ముప్పై ఒకటో తారీఖు జరగబోయే వరంగల్ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సమావేశం గురించి చర్చించడానికి పోయినా నేను వ్యక్తిగతంగా పోయినాను అప్పుడు కూడా ముప్పై ఒకటో తారీఖు గురించి కార్యక్రమాల గురించి మాట్లాడినప్పుడు ఆ విషయం ఎక్కడ కూడా నాతో ప్రస్తావించలేదు పైపెచ్చు రేపు నిర్ణయం తీసుకుందామని అంటే రేపు ఆ కార్యక్రమం ఎప్పుడు పెడదామని నిర్ణయం తీసుకుందామని చెప్పడం జరిగింది ఆ తదుపరి వచ్చిన తర్వాత రాత్రి బహుశా తొమ్మిదిన్నర పది గంటలకు వాట్సాప్లో కూడా ఆ లెటర్ని చూడటం జరిగింది చాలా ఆశ్చర్యపోయినాం దిగ్భ్రాంతికి గురైనం వాస్తవంగా మీ ద్వారా ప్రజల ద్వారా శ్రీయరి గారిని ప్రశ్నిస్తున్నాం ఒక తెలంగాణ వాదిగా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా ఒక గులాబీ సైనికుడిగా ప్రశ్నిస్తున్నాం ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రశ్నిస్తున్నాం నాయనా శ్రీహరి గారు నువ్వు ఏ పార్టీలో ఉన్నా కూడా అహంకారంతో అంచివేత ధోర్ణితోని గతంలో ఉన్నటువంటి పార్టీలో కానీ ఎంతమందిని పశువు చేసిన అన్నటువంటి విషయాన్ని ఇన్ని ఏండ్లైనా వచ్చినాయి నీకు సుమారు డెబ్బై ఐదు ఏండ్లో దానికి వచ్చినావు ఇప్పటికైనా కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి నీ స్వార్థం కోసము నీ రాజకీయ భవిష్యత్తు కోసం కుట్రలతోని కుతంత్రాలతోని ఏ పార్టీలో ఉన్నా కూడా నీ స్వలాభం కోసం నీ రాజకీయ ఎదుగడ కోసము ఆ పార్టీలో ఉన్నటువంటి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను నాయకులను అంచివేస్తూ అహంకారపూరితంగా అహంకార చేసినటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయి గతంలో టీడీపీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారిని బ్లాక్మెయిల్ చేసి ఎన్నో పదవులు తీసుకున్నాం ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను నాయకులను ప్రత్యేకించి నీ సామాజిక వర్గం దళిత వర్గాల నాయకులను ఎదగకుండా అనేక నిర్బంధాలు చేసి కుట్రలు కుతంత్రాలతోని చాడీలు చెప్తూ నాయకత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి వారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి నీచమైన నిర్దిష్టమైనటువంటి చరిత్ర నీదని దాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అయినా రెండు వేల పదమూడులో తెలంగాణ ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు తెలంగాణ కోసం గొంగడి పురుగునైనా ముద్దు పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు తెలంగాణతో ఆనాటి ఉద్యమ నేతలతో నువ్వు సంప్రదింపులు జరిపి పార్టీలోకి వస్తాను తెలంగాణ వాదాన్ని కట్టుబడి ఉంటాను టీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటాను మీ నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీ పటిష్టత కోసం పనిచేస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు చెప్తే కేసీఆర్ గారు ఆదేశిస్తే నేను ఒక గులాబీ సైనికునిగా గతాన్ని మర్చిపోయి నీ నీచమైన చరిత్రను మర్చిపోయి నీ నికృష్టమైనటువంటి చరిత్రను మర్చిపోయి నీ అహంకార చర్యలను కూడా మర్చిపోయి నిస్వార్థంగా నీటికి వచ్చి పార్టీలకు ఆహ్వానించడం జరిగింది నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీ రామారావు మేము ఇరువురు వచ్చినాం పెద్ది సుదర్శన్ రెడ్డి గారు వచ్చినారు జిల్లా అధ్యక్షులుగా మేము నిస్వార్థంగా పార్టీ బలోపేతం కోసం తెలంగాణ కోసం ఈరోజు నేను ఆహ్వానిస్తే తిరిగి అదే నైజంతో అదే కుట్రలతోని అదే అహంకారపూరితంగా ఈ పార్టీలకు కూడా వచ్చి ఈ పార్టీలో నిస్వార్థంగా పనిచేసినటువంటి అనేక మంది నాయకులను కూడా వారు పార్టీ నుంచి దూరం అయ్యేదానికి కారణం నువ్వే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందులో పెద్దలు విజయరామారావు గారు అయితేనేమి డాక్టర్ పరమేష్ గారు అయితేనేమి అంతకుముందు దుమ్మడి సాంబాయి గారు అయితేనేమి మొన్నటికి మొన్న ఫస్టు దయాకర్ అయితేనేమి ఆరు రమేష్ అయితేనేమి నీ కోసము నీకు పదవి చేపట్టాలని చెప్పి నీకు పదవి కట్టబెట్టాలని చెప్పి ఆనాటి పెద్దలు ఉద్యమ నేత బిఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని కూడా ఆత్మీయ సోదరులు డాక్టర్ రాజే గారిని ఒప్పించి మెప్పించి నీ కోసము కన్పూర్ సిట్టింగ్ సీట్ను కూడా త్యాగం చేసి ఈరోజు నీకు ఎమ్మెల్యే గిరిపించడం జరిగింది ఇదే కాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పార్టీ నాయకత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ నేనేదో పెద్ద నీతి నిజాయితీ నిస్వార్థ పరున్నని చెప్పి నీ బిడ్డ కోసము బ్లాక్మెయిల్ చేసి అధిష్టానాన్ని కూడా మేమందరం కూడా ఒప్పించి మెప్పించి ఏదో సీనియర్ నాయకుడు అని చెప్పి మీ బిడ్డ అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసి వారి గెలుపు కోసం గత కొన్ని రోజుల నుంచి నీ పైన వ్యతిరేకంగా అనేక వర్గాలు అనేక సంఘాలు అనేక వ్యతిరేక వ్యక్తులు దళిత సంఘాలు కూడా నీ అభ్యర్థిత్వాన్ని నీ బిడ్డ అభ్యర్థం వ్యతిరేకించినా ఒక గులాబీ సైనికునిగా పార్టీ పటిష్టత కోసము పార్టీ ఆదేశం మేరకు వాళ్ళందర్నీ కూడా ఒప్పించి మెప్పించే క్రమంలో నువ్వు ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని మధ్యలో నువ్వు కాంగ్రెస్ పార్టీతోని కుమ్మక్కై ఈ రోజు కుట్రలు చేసి ఒక చిల్లరైందిమంది దొంగ లెటర్ ను సర్క్యులేట్ చేసి

నేను ఒట్టిగా ఉండలేను ఉండలేను అని నువ్వు బతలాడితే మేమందరం కూడా కలిసి ఒక పెద్ద మనిషి అని చెప్పి ఎమ్మెల్సీ పదవిలు రెండు సార్లు నీకు చేసే నీచమైనటువంటి చర్య ఇదా ఒకవేళ నీకు ప్రజాబలం ఉండి బీఆర్ఎస్ పార్టీ లేకుండా నువ్వు గెలవాలని నీకు ఆత్మవిశ్వాసం ఉంటే వెంటనే ఈ క్షణమే నువ్వు రాజీనామా చేసి నువ్వు ప్యాకేజ్ మాట్లాడుకున్న కాంగ్రెస్ పార్టీలకు పోతావా ఇంకే పార్టీలకు పోతావు మాక అనవసరం కానీ నువ్వు మాత్రం వెంటనే ఏ పార్టీ మీద గెలిచినావో ఆ పార్టీకి రాజీనామా చేసి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి నువ్వు ఎంపిక నిలబెడతావా నీ బిడ్డను ఎంపిక నిలబెడతావా అది నీ నిర్ణయం కానీ ప్రజలు మాత్రము మొత్తం గమనిస్తున్నారు నీ నలభై ఏళ్ళ రాజకీయ జీవితము ఏ తీరుగా అణచివేతతో అహంకారంతో కొనసాగుతుందో ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు సరైన నిర్ణయం తీసుకుంటారు నువ్వు రాజీనామా చేసి నీ రాజకీయ ప్రవేశం కాంగ్రెస్నా ఇంకే పార్టీలో చేయాలని కూడా ఈ సందర్భంగా ఒక జిల్లా అధ్యక్షునిగా ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పక్షాన ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తాం